నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలంలో పాలెంకోట పరిసర గ్రామాలలో పర్యటించిన డాక్టర్ సాయికృష్ణ యాచంద్రకి ప్రజలందరూ హారతులు నీరాజనాలు పట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీకు ఉన్న రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించుకుందామని కోరారు.
నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమ్మ నేను ఉంటాను, నేను రెండు నిమిషాలు ఉంటాను, ఏం పర్వాలేదు, నువ్వు ప్రశాంతం కానీ. పాలెంకోటకి మా కుటుంబానికి ఉన్న సంబంధాలు మూడు వందల సంవత్సరాల క్రితం, ఇప్పటివి కాదు. అప్పుడున్న జనాభా వేరు, ఇందాక చెప్పినట్టు అప్పుడున్న జనాభా వేరు, అప్పుడు ఆ జనాభాకి తగినట్టే వసతులు అన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు కాలానుగుణంగా అనేక మార్పులు సంభవిస్తున్నాయి. చాలా మంది జనం వస్తున్నారు, చాలా మంది జనం ఇల్లు కట్టుకుంటున్నారు, ప్రజలు జనాభా పెరిగిపోయింది. కానీ మనకు కావాల్సిన వసతులు దానికి సంబంధించినంత మేరకు పెరగలేదు. అందువల్ల ఇవన్నీ మీరు అభివృద్ధి చేసుకోవాలంటే ఒక మంచి నాయకుడు మనకు కావాలి. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో మేము నేరుగా పోటీ చేసి మేము ఎమ్మెల్యే అవటానికి పరిస్థితులు అనుకూలించడం లేదు. అందువల్లనే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన అనుభవం ఉన్న మాజీ మంత్రిగా పనిచేసిన ఆనం రామనారాయణ రెడ్డి గారైతే మన పల్లెలకి అభివృద్ధి చేయగలరు అన్న ఉద్దేశంతోనే ఆయనకి మనం మన మద్దతు ప్రకటించాం. మనం ఆయన సారథ్యంలో రేపు ఎమ్మెల్యేగా ఆయన గెలిపించుకుంటాం. మనం మీరు చెప్పినట్టు ఇంటి పట్టాల విషయం ఇప్పుడే సోదరుడు చెప్పాడు. ఇవన్నీ కూడా ఎమ్మెల్యేల స్థాయిలో చేయాల్సిన పనులు. మన ఊరికి అధికారంలో లేకుండా మనం మాట్లాడితే జరగవు. ఇప్పుడు పొలం దున్నుకుంటే పట్టాలు లేవు, నీళ్లు కానీ పొలాలు కానీ ఇల్లు కానీ ఏవి కావాలన్నా కూడా మనకు ఒక అధికారమైన ప్రతినిధి మనకు కావాలి. అందుకే రామనారాయణ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించుకుందాం. అదే కాకుండా ఢిల్లీ లెక్కలో మాట్లాడటానికి మన వైడీలు వాడైన దుర్గా ప్రసాదరావు గారిని కూడా లోక్సభకి మనం గెలిపించుకుంటే మనకున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక్కడికి నేను వచ్చి నేనన్నీ ఈరోజు చేసేస్తానని ఎలక్షన్ మాటలు చెప్పటం కరెక్ట్ అయిన విషయం కాదు.
ఈరోజు వచ్చి ఏదో ఓట్ల కోసం చెప్పేసి వెళ్ళారంటారు. ఇవన్నీ మీరు కాదు, మనం ఎలక్షన్లో గెలిచిన తర్వాత మీరు తప్పకుండా రండి, మనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ తప్పకుండా పరిష్కారం చేసుకుంటామని మీకందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఇంతమంది వచ్చి ఈ పాలెంకోట గ్రామంలో అందులో ఎండవేళ మీకు పనులు ఉంటాయి, ఈ సమయంలో మీరందరూ రావటం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. పాలెంకోట వారికి మేము చేయవలసిన సహాయాలు మేము అధికారంలో ఉన్నప్పుడు చేశాము. అంతేకాదు కొన్ని ఉద్యోగాలు కూడా ఆర్వీఎం హై స్కూల్లో ఇద్దరికి ఇక్కడ ఇక్కడి నుంచి ఉద్యోగాలు ఇచ్చాం. మీకు తెలిసే ఉంటుంది. మల్లికార్జున్ అని ఆయన క్లర్క్ గా ఉన్నాడు. ఎస్సీ కేటగిరీ కింద కృష్ణయ్యకి కూడా ఇక్కడ నుంచి బిఏ బిఈడి ఉద్యోగం కూడా ఇప్పించడం జరిగింది. మాకు వీలైనంత వరకు మేము సహాయం చేస్తున్నాం, మాకున్న పరిమితుల్లో మేము సహాయం చేస్తున్నాం. ఇది చాలదు. ప్రస్తుతం ఉన్న మార్పుల్లో మనకి మంచి అధికారంలో పటుత్వం, పేరు అన్ని ఉన్న రామనారాయణ రెడ్డి గారిని గెలిపించుకొని ఆయన ద్వారా మన పనులన్నీ చేసుకుంటామని, మీరు కూడా ఎలక్షన్ అయిన తర్వాత మనం గెలిచిన తర్వాత మేము చెప్పేసాం అనుకోకుండా వచ్చి మాకు మాకు తెలియజేయాలి. మేము కూడా రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయటానికి తప్పకుండా ప్రయత్నిస్తామని సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఇంతమంది వచ్చి నేను దాదాపు ముప్పై సంవత్సరాలుగా పాలెంకోటకి ఎలక్షన్ కోసం వస్తా ఉన్నాను. ఎనభై ఐదు నుంచి వస్తూనే ఉన్నాం. ఎప్పటి కూడా ఇంతమంది నేను చూడలేదు. ఇప్పుడు గంగిరెడ్డి గారు కూడా మనతో ఉన్నారు. ఆయన కూడా శుభాకాంక్షలు అందజేస్తూ ఇచ్చేసిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు అర్పిస్తూ నమస్కారం.